హలో పిల్లలు, ఎలా ఉన్నారు? ఇవాళ మనం పట్టుదలతో శ్రమిస్తే దాని ఫలితం ఎలా ఉంటుందో అని ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఈ కథ పేరు కాకి కడవ. ఇక మొదలెడదామా? అది ఒక ఎండాకాలపు మిట్ట మధ్యాహ్నం. సూర్యుడు బగబగా మండిపోతున్నాడు. అంతటి ఎండలో ఒక కాకి గాలిలో ఎగురుతూ వస్తుంది. దానికి చాలా దాహంగా ఉంది. నీటి కోసం దారి పొడుగునా వెతుకుతుంది. కానీ దానికి ఎక్కడా నీటి జాడ కనిపించలేదు. అలా అది వెతుకుతూ వెళ్తుంటే ఒక పెద్ద చెట్టు కింద ఒక మట్టి కుండ కనిపించింది. కాకి వెంటనే దాని దగ్గరికి వెళ్ళింది. బహుశా అందులో నీరు ఉండవచ్చేమో అని తనలో తాను అనుకుంది. కాకి ఆ మట్టి కుండ లోపలికి చూస్తే దానికి కొంత నీరు కనిపించింది. కానీ నీరు చాలా అడుగు భాగాన ఉండడం వలన అది తాగలేకపోయింది. ఇది దాన్ని మరింత అసహనానికి గురి చేసింది. కాకి చుట్టూ చూసింది. కొద్ది దూరంలో దానికి చిన్న చిన్న గులకరాళ్ళు కనిపించాయి. వెంటనే దానికి ఒక ఆలోచన వచ్చింది. ఈ రాళ్లను మట్టి కుండలో వేస్తే నీరు పైకి వచ్చి అప్పుడు అది తాగగలరేమో అని. ఒక్కొక్కటిగా గులకరాళ్లను కుండలోకి వేయడం మొదలుపెట్టింది. ఒక్కొక్క రాయి వేసే కొద్దీ నీరు పైకి రావడంతో అది చూసి కాకి ఉత్సాహంగా రాళ్లను తీసుకొని వచ్చి కుండలోకి వేసింది. అలా చివరికి నీరు కుండ పైభాగం వరకు వచ్చింది. ఆ నీటిని తాగి కాకి తన దాహాన్ని తీర్చుకుని చాలా సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. పిల్లలు, ఈ కథలోని నీతి ఏంటంటే మనలో బుద్ధి పట్టుదల ఉంటే ఎంతటి కష్టాన్నైనా అధిగమించవచ్చు. ఇది ఒక చిన్న కథ, కానీ మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పిస్తుంది. మీకు ఈ కథ నచ్చిందా? మీ అభిప్రాయాలను కింద కామెంట్లో చెప్పండి. మర్చిపోకుండా మా ఛానల్ లిటిల్ లిజనర్స్ క్లబ్ను సబ్స్క్రైబ్ చేయండి.